రోజులో 1-2 బ్లౌజెస్ కట్ చేసి కుట్టాలంటేనే చాలా కష్టంగా ఉందా? అయితే ఈ మెథడ్లో ఒకసారి Blouse కట్ చేసి కుట్టండి. ఈజీ మెథడ్ అండి. మీరు రోజుకి 4-5 లైనింగ్ బ్లౌజెస్ అయితే ఈజీగా కుట్టేయచ్చు ఒక రోజులో. నేను బిగినర్స్ కోసం ఈ మెథడ్లో ఆది బ్లౌజ్తోనే Blouse Cutting అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ప్రతిదీ అర్థమవుతుంది. నేను ఈ వీడియోలో బిగినర్స్ కోసం చాలా టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఇది లైనింగ్ Blouse అండి. లైనింగ్ క్లాత్ 1 మీటర్ తీసుకొని ఈ విధంగా తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకొని 2 ఫోల్డింగ్స్ అయితే వేసాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింది క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఇక్కడ కింది వైపున కొంచెం కెమెరా అనేది మిస్ అయింది, జస్ట్ చూసుకోలేదనమాట, సారీ. నేను ఒక 2 మినిట్స్లో ఈ క్లాత్ని పైకి అయితే జరుపుతాను, వీడియోని స్కిప్ చేయకండి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ నడుము దగ్గర డాట్ వరకు మనము పొడవు అనేది కొలుచుకోవచ్చు టేప్తో. ఇదొక మెథడ్ అండి. ఈ విధంగా మనం Blouse పొడవు అనేది కొలుచుకోవచ్చు. ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను, మీకు ఏది ఈజీగా ఉంటే అలా మీరు Blouse పొడవు అయితే చూసుకోండి. ఈ విధంగా క్లాత్ పైన పెట్టుకొని మనము Blouse ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకుంటే కనుక మనకి కొంచెం టెన్షన్ ఉంటుంది, కరెక్ట్గా కట్ చేసామా లేదా అనేది. నేను ఇప్పుడు అలాంటి టెన్షన్ ఏమీ లేకుండా నేను ప్రతిదీ మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర నుంచి నడుము పట్టి వరకు ఈ విధంగా పొడవు కొలుచుకోండి. 13 ఇంచులు వచ్చింది కదా. ఈ బ్లౌజ్కి కస్టమర్ అయితే ఒక 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టమన్నారు. నేనైతే ఇక్కడ 14 ఇంచులు పెట్టాను అనమాట. కింది వైపున నేను పావించు ఖర్చు కోసం ఫస్ట్ లైన్ అనేది డ్రా చేసేసాను. ఆ లైన్ దగ్గర నుంచి 14 ఇంచులకి పొడవు అనేది మార్కింగ్ చేశాను. ఇది వచ్చేసి మనకి Blouse పొడవు వచ్చేసింది. ఇప్పుడు 14 ఇంచుల్ని మిడిల్లో అటువైపు ఇటువైపు మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా పావించుకి ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోండి. మీకు అర్థం అవడం కోసమే ఈ మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టేపుతో మళ్ళీ ఒకసారి అయితే నేను Blouse పొడవుని కొలిచి చూపిస్తాను. Blouse పొడవు వచ్చేసి 13.5 ఇంచులు, ఖర్చులతో కలిపి 14 ఇంచులు వచ్చింది. ఈ 14 ఇంచులని పొడవు మార్క్ చేసేసాం కదా. ఇప్పుడు వెడల్పు ఆది బ్లౌజ్ని లోపలి వైపుకు తీసేసుకొని ఈ విధంగా డాట్స్ పై వైపు నుంచి ఈ సైడ్ జాయింట్స్ ఈ రెండు కుట్లు ఒకే దగ్గర పట్టుకోవాలి ఫోల్డింగ్ చేసుకొని. వీడియోని క్లారిటీగా గమనించండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వినడం కన్నా కొన్ని కొన్ని చూస్తేనే అర్థమవుతాయి, అందుకే క్లారిటీగా చూడండి. వెడల్పు వచ్చేసి 8.5 ఇంచులు, అంటే ఈ Blouse వెడల్పు వచ్చేసి 34 ఇంచులు Blouse అనమాట. 34ని 4తో భాగిస్తే 8.5 వస్తుంది. ఇది 8.5కి ఈ విధంగా మిడిల్లో అటువైపున ఇటువైపున మార్కింగ్ చేసేసుకొని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా నేను ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత ఖర్చు కావాలో అంత, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు మాత్రమే బ్లౌజ్కి పొడవు అనేది పెంచానమాట. ఏ మార్పులు చేర్పులు చేయలేదు.
చంక డౌన్ తీసుకోవడం కోసం సైడ్ జాయింట్స్ వైపు లోపల వైపు నుంచి కుట్టు కాకుండా క్లాత్ని ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకోండి. కుట్టు అనేది కొంచెం వంకర టింకరగా ఉంటుంది కాబట్టి క్లాత్ని స్ట్రైట్గా పెట్టుకుని కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ 5.5 వచ్చింది, ఇది చంక డౌన్ అనమాట. ఇదే 5.5ని మనము షోల్డర్ కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఈ చంక డౌన్ రౌండ్ షేప్ తీయడం కోసం ఎల్ షేప్లో ఈ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. స్కేల్తో ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ తీయడం కోసం ఈ కార్నర్లో నుంచి 1 ఇంచ్ టేప్తో 1 ఇంచ్ కొలుచుకొని స్కేల్తో ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఈ సైడ్ జాయింట్స్ వైపు ఖర్చు దగ్గర నుంచి 1 ఇంచు, పై వైపున ఖర్చు దగ్గర నుంచి 1 ఇంచు, ఈ విధంగా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనము చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మీ దగ్గర ఈ స్కేల్ లేకపోతే ఆ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకొని హ్యాండ్తోనే రౌండ్ షేప్ అయితే తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్నారంటే మీకు చంకల్లో ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు నడుము పొడవు అయితే తెలుసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ని ఫోల్డ్ చేసేసుకొని కింది ఖర్చు కోసం తీసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి నేను ఇప్పుడు చూస్తున్నాను అనమాట, కెమెరాలో మొత్తం పడుతుందా లేదా, Blouse కనిపిస్తుందా లేదా అని ఇప్పుడు చెక్ చేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ని కొంచెం పై వైపుకి అయితే జరిపాను. ఈ నడుము దగ్గరికి ఒక మార్కు పెట్టుకొని పై వైపుకి పావించు ఎక్స్ట్రా మార్కు పెట్టుకోండి, ఎందుకంటే అది కుట్టేసరికి అక్కడికి పోతుందనమాట. నడుము పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి 4.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో ఆది బ్లౌజ్లోనే చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పేసుకుని ఈ విధంగా లోపల వైపు తిప్పేసుకుని షోల్డర్ అనేది క్లాత్ పైన ఈ విధంగా పెట్టాలి. ఖర్చు కూడా మార్కింగ్ చేసుకోవాలి, అప్పుడే మనకి Blouse పర్ఫెక్ట్గా వస్తుంది. కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు మెడపట్టి కుట్టడానికి ఇటువైపున కూడా ఖర్చు ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2.25 ఇంచులు వచ్చిందండి. ఇదే 2.25 ఇంచుల్ని నేను కింది వైపున కూడా మార్క్ చేస్తున్నాను. నేను స్టిచ్ చేసేది స్క్వేర్ నెక్ అనమాట, అందుకనే 2.25 ఇంచులే మార్క్ చేస్తున్నాను. మీరు ఒకవేళ యూ షేప్ కానీ రౌండ్ షేప్ కానీ డ్రా చేయాలి అనుకుంటే 2.5 వరకు పెట్టుకోండి, అది కూడా డీప్ అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది. స్క్వేర్ నెక్ కాబట్టి 2.25 అయితే తీసుకున్నాను. రౌండ్ నెక్కి మాత్రం కింది వైపున 2.5 తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా డ్రా చేసేసుకోండి లైన్స్ అనేవి. నెక్ లెంత్ వచ్చేసి పావుదక్కు 10 ఇంచులు ఉందండి. ఈ పావుదక్కు 10 ఇంచులకి ఇటువైపును కూడా మార్క్ చేసుకోవాలి, అప్పుడే మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒక పావు ఇంచులో కూడా షేప్ అనేది మారిపోతుంది కాబట్టి జాగ్రత్తగా ప్రతిదీ టేపుతో కొలుచుకుని మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు నెక్స్ట్ వీడియో తీయడానికి చాలా మోటివేట్గా ఉంటుంది. అలాగే ఇంకొంతమంది నేర్చుకోవడానికి యూట్యూబ్ అయితే ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. క్లాత్ని కట్ చేసేటప్పుడు మనం అటు ఇటు తిరుగుతూ కట్ చేసుకోవాలండి, క్లాత్ అనేది జరగకుండా చూసుకోవాలి. బిగినర్స్ కోసమే ఈ టిప్స్ అయితే చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే.
ఇది 34 ఇంచుల Blouse. 34ని 4తో భాగిస్తే 8.5 వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. మనకి 2 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండాలి. కింది వైపున క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ ఈ మార్కింగ్ దగ్గర నుంచి పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ పైకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి పైపింగ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి హాఫ్ ఇంచే తీసుకున్నాను. మీరు ఒకవేళ హెమ్మింగ్ చేయాలి అనుకుంటే కనుక 1 ఇంచ్ వరకు ఖర్చు అనేది తీసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్లో హ్యాండ్ని లోపల వైపుకు తిప్పేసుకుని క్లాత్ పైన ఈ విధంగా పెట్టాలి. ఈ ఖర్చులు అనేవి పైకే ఉండేలా చూసుకోండి. ఇప్పుడు కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్, ఈ విధంగా 2 మార్కింగ్స్ పెట్టేసుకుని హ్యాండ్కి కింది వైపున లూజ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చంక దగ్గర సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది మార్కింగ్ చేసేసుకోండి ఆది బ్లౌజ్ని. ఇప్పుడు అదే మార్కింగ్ లైనింగ్ Blouse పైన కూడా చేసుకొని ఆది బ్లౌజ్ని ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గర లూజ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు టేపుతో చేతి పొడవు కొలుచుకోండి. చేతి పొడవు వచ్చేసి 6 ఇంచులు, ఖర్చుతో కలిపి 6.5 ఇంచులు. ఈ 6.5 ఇంచుల్ని ఇటువైపు కూడా మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఒక పావు ఇంచు ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసేసాను. చంక డౌన్ వచ్చేసి ఇక్కడ మనకి 2.5 ఇంచులు వచ్చింది ఖర్చు లేకుండా, ఖర్చుతో కలిపి 3 ఇంచులు, ఖర్చు లేకుండా 2.5. ఈ విధంగా మిడిల్లోకి చంక డౌన్ కోసం కూడా ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు కింది వైపున చేతి లూజ్ కోసం చేసుకున్న మార్కింగ్ని, చంక డౌన్ దగ్గర చేసుకున్న మార్కింగ్ని, ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది మనకి సైడ్ జాయింట్స్ వైపు వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి పై వైపున ఒక 1 ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా 1 ఇంచు మార్కింగ్ పెట్టుకొని ఈ 1 ఇంచు దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు స్కేల్తో క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ లెంత్ ఎంత ఉందో ఒకసారి టేపుతో కొలుచుకుందాము. ఈ లైన్ లెంత్ వచ్చేసి 6.25 ఇంచులు వచ్చిందండి. ఈ 6.25 ఇంచులకి మిడిల్లోకి టేప్ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ దగ్గర లెంత్ చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్లో ఒక మార్కు పెట్టుకొని ఈ మిడిల్లో మార్కింగ్ దగ్గర పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పావు ఇంచుని బేస్ చేసుకొని మనము హ్యాండ్ రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యన మిడిల్లో ఒక మార్కు పెట్టుకోవాలి. టేపుని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. మీకు అప్పుడు మిడిల్ వచ్చేస్తుంది. మార్కు పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ కింది వైపుకి పావు ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ రెండు పావు ఇంచుల్ని బేస్ చేసుకొని మనము హ్యాండ్కి రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేశారంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. బిగినర్స్కి ఇది చాలా ఈజీ మెథడ్ అండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని హ్యాండ్స్ అయితే కటింగ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నేను కింది వైపున కటింగ్ చేసేస్తాను. మనం బ్యాక్ పార్ట్లో 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాం కదండి, అదే 2 ఇంచెస్ ఖర్చుని హ్యాండ్స్ కూడా తీసుకుంటున్నాను. ఈ విధంగా హ్యాండ్స్కి ఖర్చుని మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసి ఈ మార్కింగ్స్ దగ్గర టక్స్ పెట్టుకోండి. మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్ లోతు తీయడం కోసం ఈ 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ టక్స్ వరకు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని లోతు అనేది తీసుకోవాలి. నేను స్టిచ్ చేసేటప్పుడు లోతు అయితే కటింగ్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్లో మనము క్లాత్ పైన బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. క్లాత్కి 4 మూలలు ఉంటాయి కదా, ఈ 4 మూలల్లో షోల్డర్ అనేది ఇటువైపు వేస్తే మీకు ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడకుండా ఉంటాయో చూసుకొని క్లాత్ అడ్జస్ట్ అయ్యే విధంగా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనకి పొడవు వెడల్పులు ఇప్పుడు ఏం చెక్ చేయని అవసరం లేదండి. ఆది బ్లౌజ్తో మనకి బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో ఎంత వెడల్పు ఉందో అంతే పొడవుతో అంతే వెడల్పుతో వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్తో అయితే మార్కింగ్ చేసేసుకోండి. క్లాత్ అనేది కదలకుండా మార్కింగ్స్ అనేవి స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఈ విధంగా నేను ఎలా మార్కింగ్ చేస్తున్నానో వీడియోలో గమనించండి. స్కేల్తో మార్క్ చేసుకున్నారంటే మీకు మార్కింగ్స్ అనేవి అటు ఇటు జరిగిపోకుండా క్లాత్ పైన ఉంటాయన్నమాట. స్కేల్తో ఈ విధంగా పొడవు వెడల్పు కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్ చేయండి ఒక్క నెక్ లెంత్ మాత్రమే మార్క్ చేయట్లేదండి. యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. చంక రౌండ్ షేప్ కూడా ఇక్కడ నేను డ్రా చేసేస్తున్నాను. ఈ విధంగా చంక రౌండ్ షేప్ కూడా డ్రా చేసుకొని బ్యాక్ పార్ట్ని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనము పావించు ఖర్చు కోసం షోల్డర్ జాయింట్ కోసం మార్కింగ్ చేసాం కదా, అదే పావించుని ఇక్కడ కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఈ పావించు దగ్గర నుంచి 5.5 ఇంచులకి చంక డౌన్ కోసం కూడా మార్కింగ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చంక డౌన్ కోసం మళ్ళీ మార్క్ చేస్తున్నాను. ఎందుకు మార్క్ చేస్తున్నాను అనేది వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ షేప్ అయితే ఉంది కదా, ఇది బ్యాక్ పార్ట్లో రౌండ్ షేప్ అనమాట. ఇప్పుడు ఈ రౌండ్ షేప్ అనేది 1 ఇంచ్ దగ్గరకు ఉంది. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి కార్నర్లో మనము హాఫ్ ఇంచ్ లోపలికి లోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచు ఈ విధంగా కొంచెం కొంచెంగా లోపలికి డ్రా చేసుకుంటూ పోవాలి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో 2 ఇంచెస్ ఖర్చు కోసం కూడా మార్క్ చేసాం కదా, అదే మార్కింగ్స్ని ఇక్కడ కూడా నేను మార్క్ చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో కూడా ఖర్చు కోసం అయితే లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే లోపలికి ఇలా లోతు తీసుకున్నారంటే మీకు చంకల్లో ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. మనం బ్యాక్ పార్ట్లో కూడా ఈ విధంగా ఖర్చుల దగ్గర నుంచి 1 ఇంచ్ 1 ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ షేప్ తీసుకున్నాం కదా, అదే 1 ఇంచ్ దగ్గర నుంచి మనము కొంచెం కొంచెంగా లోపల వైపుకి హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆది Blouse తీసుకొని ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ అనేది మార్కింగ్ చేసుకోండి. నెక్ లెంత్ మీరు ఎప్పుడైనా ఆది బ్లౌజ్తో నెక్ లెంత్ మార్కింగ్ చేసుకునేటప్పుడు హుక్స్లు పట్టి వైపే మార్కింగ్ చేసుకోండి. నెక్ లెంత్ వచ్చేసి ఇక్కడ 5.5 ఇంచులు వచ్చిందండి.
ఇక్కడ 2.25 ఇంచులు. ఈ విధంగా నెక్ లెంత్ కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. మీరు కనుక కాజా పట్టి వైపు నెక్ లెంత్ అనేది మార్క్ చేశారంటే మీకు మెడ జారిపోతుంది. చాలామంది ఇదే అడుగుతున్నారు కామెంట్స్లో, ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినా మెడ జారిపోతుంది అని చెప్పేసి. మీరు ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్తో కట్ చేసుకునేటప్పుడు హుక్స్ల బట్టి వైపే నెక్ అనేది మార్క్ చేసుకోండి. ఈ విధంగా నెక్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ చెస్ట్ మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకొని ఈ మెయిన్ డాట్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. మనకి ఇక్కడ చెస్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది ఈ విధంగా ఆది బ్లౌజ్తో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని స్ట్రైట్గా స్కేల్తో లైన్ అనేది డ్రా చేశాను. ఈ విధంగా లైన్ డ్రా చేసిన తర్వాత హుక్స్లు పట్టి వైపు పొడవు ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నెక్ కుట్టడం కోసం ఒక పావించు ఖర్చు, షేప్ బెల్ట్ వరకు ఒక మార్కు, షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం ఒక పావించు ఖర్చు, ఇక్కడ మిడిల్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఈ విధంగా మార్క్ చేసేసుకొని హుక్స్ల పట్టి వచ్చేసి 4 ఇంచులు ఉందండి. ఈ మిడిల్లో గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి ఈ బ్లౌజ్కి 3.75 ఇంచుల దగ్గర రావాలి. ఈ 3.75 ఇంచుల దగ్గర నుంచి 1.25 ఇటువైపుకి, 1.25 అటువైపుకి మార్క్ చేసుకోవాలి. ఇది మెయిన్ డాట్ వెడల్పు అనమాట. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకున్నారంటే మీకు ఇక్కడ చెస్ట్ అనేది నిలబడుతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఒకవేళ చెస్ట్ అనేది కొంచెం ఈ బ్లౌజ్కి ఎక్కువగా ఉన్న వాళ్ళైతే కనుక ఇక్కడ ఒక 1.5 వరకు కిందికి మార్క్ చేసుకోండి. ఈ 1.5 గ్యాప్ అయితే చెస్ట్ ఎక్కువగా ఉన్నా సరే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకున్నారంటే మీకు బ్లౌజ్ కటింగ్లో తిరిగే ఉండదండి. ఎలాంటి వంకలు అయితే చెప్పరనమాట కస్టమర్స్. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగానే కటింగ్ అయితే చేసుకోవాలి. క్లాత్ కదిలిపోకుండా హ్యాండ్ అనేది క్లాత్ పైన పెట్టుకుని జాగ్రత్తగా కటింగ్ చేసుకోండి బిగినర్స్ అయితే. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. అలాగే బిగినర్స్ అయితే మీకు బ్లౌజ్ కటింగ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, మీ డౌట్స్ క్లియర్ చేయడానికి వీడియోస్ అయితే చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.